అందరికీ నమస్కారం. తిరువూరు మండల రూరల్ ప్రజలకు అందరికీ తెలియజేయనిది ఏమనగా, గౌరవ సిపి గారు శ్రీ రాజశేఖర్ బాబు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా గౌరవ డీసీపీ గారు మహేశ్వరరాజు గారు, అదేవిధంగా మా ఏసీపీ గారు ముట్టపల్లి ప్రసాదరావు గారు, మా సీఐ గారు గిరిబాబు గారు ఆధ్వర్యంలో ప్రతి చోట హెల్మెట్ అవగాహన సదస్సు పెట్టమని మాకు ఆదేశాలు పంపడంతో కొత్తగా చట్టాలు వచ్చిన రూపంలో హెల్మెట్ లేకపోయినట్లయితే వెయ్యి ముప్పై ఐదు రూపాయలు ఫైన్ అయిపోతుంది. దాన్ని ఉద్దేశించి ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు బోసుబొమ్మ సెంటర్లో మా సిబ్బందితో కలిసి హెల్మెట్ అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా సుమారు వంద నూట యాభై బళ్ళు ఆపి హెల్మెట్ ఉన్న వాళ్ళని అప్రిషియేట్ చేసి పంపించాం. లేని వాళ్ళందరినీ ఆపి ఆ చట్టం గురించి చెప్పి ఫైన్లు ఇంపోజ్ చేసి వాళ్ళు పంపడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా విధిగా హెల్మెట్లు కలిగి ఉండాలి. హెల్మెట్లు లేకుండా ఎవరు రోడ్డుపై రావద్దు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా బండికి అన్ని రికార్డులు కలిగి ఉండండి. Pollution, insurance, C book, licence అన్ని విధిగా కలిగి ఉండాలి. మైనర్లు ఎవరు కూడా బళ్ళు డ్రైవ్ చేయొద్దు, తాగి బళ్ళు నడపొద్దు, ఓవర్ స్పీడ్లో ఎవరు వెళ్ళొద్దు. అదేవిధంగా ముగ్గురు నలుగురు కలిసి బండిపై ఎక్కి పరీక్షలు కానీ పనుల మీద వచ్చామని చెప్పి యాక్సిడెంట్ గురి కావద్దు. ఒక యాక్సిడెంట్ అనేది చాలా ప్రమాదకరం. అలా యాక్సిడెంట్ రూపంలో ఎవరైనా ప్రాణాలు కోల్పోతే ఆ కుటుంబం రోడ్డు పడిపోతుంది. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. హెల్మెట్ నీ ప్రాణాలను కాపాడుతుంది. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. అదేవిధంగా గ్రామీణ ప్రాంత రైతులకు తెలియజేయడం ఏమనగా, రైతులు తమ గేదెలను ఈ వేసవికాలం కాబట్టి పాలు పితికి రోడ్లపై వదిలేస్తారు. అవి ప్రమాదానికి గురి అయితే వాటి వల్ల మనుషులు చనిపోతారు, లేదంటే యాక్సిడెంట్ వల్ల గేదెలు కూడా చనిపోతాయి. ఒక గేదె అంటే నీ యొక్క కుటుంబ సభ్యులతో సమానం. సుమారు అది లక్ష రెండు లక్షలు ఉంటుంది ఒక గేదె కాస్ట్ వచ్చి. అనవసరంగా మగ ప్రాణాలు బలైపోతున్నాయి. కాబట్టి అందరూ కూడా విధిగా మీరు వాటికి రేడియం స్టిక్కర్స్ పెట్టండి. రోడ్లపై వదిలినప్పుడు వాటిని చూసి రోడ్లపై రాత్రి టైంలో ఇక్కడ తప్పుకొని యాక్సిడెంట్ జరగకుండా కాపాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గేదెలు ఉన్న వాళ్ళందరూ కూడా వాటి ఆ కొమ్ములకు రేడియం స్టిక్కర్ అంటించాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్ పెట్టుకుంటారని, బయటకు వచ్చినప్పుడు హెల్మెట్ కలిగి ఉంటారని, హెల్మెట్ లేకపోతే వెయ్యి నూట ముప్పై రూపాయలు పైన విధించబడుతుంది. కాబట్టి మీరందరూ కూడా పోలీసు వారికి సహకరిస్తారని కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.